హలో వెంకటే, నెమ్మది వెంకటే నానా నువ్వు?
ఆ, ఆ,
నా పేరు కూరపాటి నాగేశ్వరరావు, నాది మాది సామాన్య బాధితుల సేవా సంఘం.
ఆ, చెప్పండి.
ఇక్కడ ఏదో రోడ్డు పగలగొట్టేశారు ఈ పాండురంగారావు ఇది ఈదిలో ఈ పక్కన.
ఆ, ఆ,
ఈ మల్లిడి మాధవయ్య గారు మాకు కంప్లైంట్ ఇచ్చింది, మాకు సంఘానికి కంప్లైంట్ ఇచ్చారు.
ఆ,
అది ఏమిటా ఏంటి అనేది తెలుసుకుందామని నేను ఎంక్వైరీకి వచ్చాను.
ఆ, మమ్మల్ని రమ్మంటే వస్తాం, చూడండి, మరి రోడ్డు వస్తున్నాం.
నేను చూశాను, రో రోడ్డు చూస్తున్నా నేను. అది ఎట్లా ఏ ప ఏ పద్ధతిలో వేశారు అని అడగటానికి చేశాను మీకు.
మేము శాంతినగర్కి బొబ్బరావు దగ్గర దాతలుగా తీసుకొని వాళ్ళ ఇళ్ళందరూ స్వచ్ఛందంగా వచ్చి వాళ్ళు కూడా సొంత డొనేషన్లు వేసుకొని అందరూ ఎవరి వాళ్ళు పాడి కూడా పగలగొట్టి సొంతంగా ఇచ్చారు.
అంటే సొంతంగా అందరు ఇచ్చారా? మరి వీళ్ళు ఇవ్వలేదుగా.
అంద- ఆ, ఈ మొన్న కూడా ఇచ్చిండు ఫస్ట్, ఈ కూడా ఇచ్చిండు, రవి అన్న వాళ్ళు కూడా ఇచ్చిండు ఫస్ట్.
రవాణా ఆయన కూడా ఇచ్చిండా?
ఇచ్చి మళ్ళీ పోయేదంటే అక్కడ గెట్ చేసి చూడండి మీరు, అక్కడ కానీ ఆఫ్ చేసి పోయేదంటే రోడ్డు వరకే పట్టుకున్నాం వాళ్ళు, ఆ పగల రోడ్డు వరకు పోయలేదు.
మళ్ళీ దాని అదే ఇప్పుడు అది అరుగి మెట్రో రోడ్డు ఉంది కదా.
ఆ,
నేను ఒకసారి ఆ మెట్రో రోడ్డు ఉన్నప్పుడు కూడా నేను ఒకసారి వచ్చాను, అలాగే పని ఉండి వచ్చాను.
ఓకే ఓకే.
అయితే ఇప్పుడు చూస్తే ఏంటంటే ఇప్పుడు ఆ రోడ్డు మీద కూడా పది అడుగులు వచ్చిందండి అని చెప్పి అంటున్నారు.
పది అడుగులు కాదండి, అంతకుముందే మేము పద్దెనిమిది అడుగులు పదిహేను అడుగులు తీసుకున్నాం. మా సొంత భూములు, పట్టా భూములు మా అయ్యి.
ఇప్పుడు ఈ భూములన్నీ ఇప్పుడు వీళ్ళు ఇల్లు కట్టాను మీ భూములేనా?
మా మా కొత్త పిల్లలు భిక్ష, కొత్త వెంకయ్య గారు పట్టా, మా నాన్న భిక్షాలు, నేను ఆయన మనవల్ని.
ఆహా, ఆయన మనవడవా?
ఆ ఆ ఏరియా మొత్తం మరి మొత్తం మా భూములు అయ్యి.
సరే ఒకటి వెంకటే, నేను కాదని అంటలేదులే కానీ
అప్పుడు వంద అప్పుడు మేము దానికి కాదు సార్, మేము అప్పుడు తీసుకున్నాం వాళ్ళ- వాళ్ళది అది తీసుకున్న దానికి మేము రోడ్డు వేసుకున్నాం, మేము ఆయన దాతగా వేసుకున్నాం. అందరూ చూడండి, మీరు భారీ పగలగొట్టుకుని అందరూ స్వచ్ఛందంగా ఇచ్చారు.
నేను
ఎవరన్నా ఎవరన్నా పేషి పెట్టేది ఎక్కడ దాఖలు ఉందా?
అయితే అది కాదు వెంకటే, నేను అందుకని అడుగుతున్నా, నిన్ను తెలుసుకుందాం.
ఆ చెప్పండి సార్, మీకు చెప్పండి, రమ్మని నేను వస్తా మీరు.
నేను వద్దుగా నేను పిలిపిస్తాను. ఇప్పుడు ఏంటంటే పూర్తి వివరాలు తెలుసుకోవటం కోసం నిన్ను నీకు ఫోన్ చేశాను నేను.
ఓకే.
సరే మీ భూములే నేను కాదంటలా, మీ భూములు మరి మీరు అమ్మేసుకున్నారు కదా, అటు ఇటు అమ్మేసుకున్నారు కదా.
మీరు మాకు మూడు రిక్ శాంతినగర్ మూడు రిక్ రోడ్లు ఉన్నాయి, మూడు రిక్ రోడ్లు ఉన్నాయి దానికి, ఆ రోడ్డుకి.
మూడు రింక్ రింక్ రోడ్లు ఉన్నాయా?
ఆ మరి దానికి లేనికి కాలువ కనుక మా భూములు అవతల పక్కన ఇంకా ఒక దాత ఒప్పుకున్నాం. ఆయన కూడా ఐదు రోడ్లు అనుకుంటా పోతుంది. ఆయన కూడా సీసీ రోడ్డుకి ఇస్తారు. కాలువ కనుక అవతల కాలువ కనుక సీసీ రోడ్డు పడదు. కాలువ చూసుకోండి మీరు, మధ్య రోడ్డు కాలువ కనుక సీసీ రోడ్డు పడదు. దీన్ని స్ట్రైట్ గా దాన్ని కలుపుకోవడానికి మేము ఆయన దాతగా తీసుకున్నాం.
సరే అయితే ఒకటి అడుగుతున్నా వెంకటే, నేను కాదని అంటలేదులే కానీ సరే ఒక ఇష్టమైన వాడు ఇస్తారు. ఇప్పుడు ధర్మం చేసేటప్పుడు ఇష్టమైన మీ భూములే కావచ్చు, మీ పట్టా భూములే కావచ్చు, మీరు ఒకరికి అమ్ముకున్న తర్వాత అప్పుడు మీకు ఆ రోడ్డు అనేది పదహారు అడుగులో పన్నెండు అడుగులో ఎంతో తీసుంటారు కదా మట్టి రోడ్డు.
అవును,
మరి దాని వరకే పరిమితం కానీ ఇంకా ఎగస్ట్రా పెంచడానికి మీకు కూడా రైట్స్ ఉండవు కదా.
మరి ఆయన దగ్గర కొలుచుకోనండి, పద్నాలుగు పదహారు అడుగులు పైన ఆయన దగ్గర కొలుచుకోనండి. ఆయన దగ్గర ఇరవై అడుగులు ఉంది ఏమన్నా?
వాళ్ళ దగ్గర ఉన్నట్టుగా వాళ్ళకి
కొలుచుకో కొలుచుకొని కొలుచుకొని పగల కొట్టుకొని కట్టుకోమనండి. మేము ఆయన కట్టుకోవద్దంటే అడ్డు మేము ఆయనకి ఇర- పదహారు అడుగులు పెట్టి పెంచుంటే పగలు ఎక్కువ కట్టుకోమని రోడ్డు కట్టుకొని పై కట్టుకోమాను.
అదే అదే ఇప్పుడు పదహారు అడుగులు వరకే మీ మీ రోడ్డు అనమాట, అసలు రోడ్డు.
ఇచ్చిన వాళ్ళకి ఇరవై కాడికి వచ్చింది సార్, మేము ఇచ్చిన కాడ ఇరవై పోసుకున్నాం. వాడు ఒక్కరు అక్కడ ఇలేదు మధ్యలోనే. ఈయన కాడ మేము పోయిన మీరు అక్కడ చేపెట్టి కొలుచుకోండి. ఆ రోడ్ ఆ రోడ్డు లెంత్ ఎంతో చూసుకోండి. మేము వాళ్ళ కాడ గోడ పడగొట్టుకుని దానికి పోయలేదు కాదు చూసుకోండి, గ్యాప్ ఎంత ఉందో చూసుకో, అంతవరకు పోయలేదు మేము.
సర్లే సర్లే,
పెండింగ్ పెట్టి ఆగినాం. వాళ్ళు కలెక్టర్ గారికి, ఎంపీఓ గారికి, ఆర్డీఓ గారికి, ఈఓ గారికి వంద లెటర్లు పెట్టి వంద మంది సమాధానం చెప్పుకోవచ్చు. మా మా దగ్గర అన్ని లెటర్లు ఉన్నాయి, అన్ని ప్రూఫ్లు ఉన్నాయి.
మీ దగ్గర అన్ని ప్రూఫ్లు ఉన్నాయి కాదు, నేను ప్రూఫ్లు ఉన్నాయి కా కాదంటలేదు కానీ ఉన్నాయో చూద్దాం, అన్నీ అన్నీ పరిశీలన చేద్దాం వెంకటే, వాళ్ళకి న్యాయం చేయాలి కదా. కాకపోతే ఏంటంటే నేను అనేది ఏంటంటే, నాకు తెలిసింది ఏంటంటే అక్కడ ఈ రియల్ ఎస్టేట్ వేయడానికి ఒక ఆసామి భూమి కొనడం, మిమ్మల్ని అడ్డం పెట్టుకొని వాళ్ళందరిని ఇబ్బంది పెట్టిండని మా దృష్టికి వచ్చింది.
లేదే తప్పు తప్ప ఉంటే ఉండొచ్చండి. ఇప్పుడు ఒక సంవత్సరం కింద
అదే మీరు మీరు అతనా భూస్వామి ఉన్నాడు కదా, భూస్వామికి మీరు వంత పలుకుతున్నారు అనేది నా కొంత నాకు ఇనికిడి ఇనికిడి అయిందనమాట, కొంతమంది చెప్పారు.
పెట్టుకొని ఎన్ని షికారు చేసి వాడు కదా.
ఎందుకంటే అతనికి రియల్ ఎస్టేట్ వేసుకోవటానికి అతని భూమికి దారి ఎలడుపుగా. సర్లే ఇప్పుడు అయితే ఒకటే వెంకటే, నేను ఇంకోటి అడుగుతున్నా, అప్పుడు ఆడికి ఎంత, అప్పుడు ఆడ భూమి ఎంత అంత ఉండాలిగా, అంత అంత ఉండాలి కదా, ఆడికి ఎంత అయితే ఇళ్ల స్థలం ఉందో అంత ఉండాలి కదా.
చెప్తున్నారు
సరే దాన్ని బట్టి చూద్దాం, అన్నీ పరిశీలన చేద్దాంలే వెంకటే. మీకు ఇప్పుడు మేము
కొంతమంది కలెక్టర్ దగ్గర కూడా వచ్చి అందరికీ సమాధానం చెప్పుకుని వచ్చారు. ఇక వాళ్ళకి ఏడా గతి లేక మీ కాడ పెట్టారు.
సరే ఏడైతే ఎక్కడ పెట్టి ఎక్కడ పెట్టినా
మీరు కూడా మీరు కూడా న్యాయం అన్యాయం చూడండి. ఇప్పుడు అందరికి ఇష్టమయ్యి ఒకరికి ఇష్టం అదే ఐదు రోడ్లు అయితే
అది కూడా ఒకటి వెంకటే, నేను కాదని అంటలే, అందరికంటే ఒకటి ధర్మం చేస్తారు, ఒకటి ధర్మం చేయడు.
ఇప్పుడు కాదండి, ఇప్పుడు మీ దగ్గర ఇరవై ప్లాట్ఫామ్ ఇరవై అభ్యర్థి పెట్టారా మీకు?
ఒకడు బుచ్చిగాడు ఇంటికి వచ్చిండు అనుకో,
ఇరవై మంది ప్లాట్ఫామ్ ఎక్కడ ఇరవై అభ్యర్థి పెట్టారా?
నాకు ఏదైతే కంప్లైంట్ వచ్చిందో నేను వాళ్ళ గురించే మాట్లాడతా వెంకటే.
ఆ కంప్లైంట్ కాదు, మేము రోడ్డు ఎంత మీరు కొలుచుకోండి, మేము పోలీసు మీరు చూసుకోండి. మీరు కాదు సార్, మీరు వచ్చారే కాదంటే ఇప్పుడు వంద మంది వచ్చారు, నిన్న పోలీసులు వచ్చారు, పిలిచారు, వాళ్ళకి ప్రూఫ్లు ఇచ్చారు, అన్ని అయిపోయింది, మళ్ళీ అయిపోయింది, మీ కాడ పెట్టారు.
అవునండి, మా కాడికి వచ్చినా కానీ
మీరు అక్కడ రోడ్డు ఎంత ఉందో కొలుచుకోండి, ఓకేనా?
అందుకని వాళ్ళ భూ
వాళ్ళ పక్కన పక్కన ఎంత తెలుపుదో కొలుచుకోండి.
అందుకని వాళ్ళ భూమి వాళ్ళకి తగ్గకోకుండా ఉండాలి కదా.
మరి కట్టుకోమని వాళ్ళు ఎక్కడ కట్టుకోవాలి, మేము వద్దలేదుగా కాదు సార్.
చూద్దాం చూద్దాం, అదే అదే ఆలోచిస్తున్నాం.
ఇప్పుడు వాళ్ళ మూల కట్టుకోమను, ఇప్పుడు వాడు ఇవ్వకపోతే వాడి కర్మ చేసేది లేదు.
అదే అదే
ఎవరైనా మేము పోషణ అనుకుంటే పిల్లల్ని జరుగుతూ ఒక్కలేదు, మేము పోషణకి మాకు ఇష్టం వస్తే. ఇప్పుడు మేము పోషణ చూసివా, వాడు భూమి యువతలు గీలేదు ఇక. అది అప్పుడు చెప్తూ వాళ్ళ సంగతి ఎవడైతే నీ కంప్లైంట్ వాళ్ళ సంగతి చెప్తూ.
మరి వాళ్ళకి వాళ్ళకి వాళ్ళకున్నటువంటి స్థలం వాళ్ళకు ఉండాలి, ఖచ్చితంగా వాళ్ళకు ఉండాలి కదా.
తీసుకోమనండి, మేము వద్దని లేదు, ఉన్న కొలత వరకు తీసుకోమను.
వాళ్ళ కొలత ప్రకారం వాళ్ళు తీసుకుంటారు.
తీసుకో, కలుసుకొని తెచ్చుకో, చూద్దాం, కట్టడం చూద్దాం.
సర్లే చూద్దాం, ఎట్లా ల్యాండ్ ఎట్లా ఏంటో చూద్దాం ఒకసారి వెంకటే.
కట్టుకోవాలండి. ఇప్పుడు చూసుకో, మేము ఇప్పుడు మీరు స్పష్టంగా పోయి చూడండి, అక్కడ అక్కడ ఎంత ఉంది, ఎదురు ఎంత ఉంది, దాని ముందు ఎంత ఉంది కొలుసుకోండి మీరు.
ఎలపేడు ఎలా ఏడిపోయిందో మీరు ఇప్పుడు పగలగొట్టిన కాడ ఎలా ఏడిపోతుంది, పగలగొట్టిన కాడ ఎలా ఏడుపు తగ్గుద్ది, ఏముంది అక్కడ?
అందరు గోళ్ళ పగలగొట్టారు సార్ మీరు, అక్కడ అన్ని అందరు గోళ్ళ పగలగొట్టారు, మళ్ళీ కట్టుకున్నారు, కట్టి కట్టించడం.
చూశానబ్బా నేను. నా నాకు మరి వీళ్ళు వీళ్ళు ఒప్పుకోలేదు కదా, వీళ్ళు ఇక్కడ ఒప్పుకోవట్లేదు కదా.
వాళ్ళు ఒప్పుకోక మేము పోయలేదు కదా అక్కడ, వాళ్ళ భార్య వాళ్ళు పగలగొట్టి మీకు అంత అయిపోతుందా?
అనప అనపడతాం చూద్దాం, వాళ్ళకి ఇంకా లోనికి వచ్చిందని అంటున్నారు.
ఆ అమ్మాయి పగలగొట్టారు పగలగొట్టారు.
సరే కొలిపిద్దాం, వాళ్ళ స్థలం కొలిపిద్దాంలే.
ఆ కొలిపించుకొని చేసుకోమని ఎవరు వద్దారా?
Okay okay okay.
అది మిగిలిన రోడ్డుకు చేరగా ఏ స్థలం కొలుచుకో, ఎక్కడికో చేసుకోమను.
అందుకని వాళ్ళ స్థలం ఎంతవరకు ఉందో అంత,
రోడ్డు మీద ఈడేవాడు దానికి.
అందుకనేనండి వాళ్ళ స్థలం ఎంతవరకు ఉందో అంతవరకు కొలుద్దాం.
కాదండి, ఇప్పుడు రోడ్డు మేము అందరూ వేసి పూర్తిగా మేము సొంత డబ్బులతో పోసుకున్నాం. ఏం దగ్గర పోయినా ఏదో వద్ద బయట ఏంటి కంప్లైంట్ ఏదో అసలు.
అవునండి, ఇప్పుడు వాళ్ళ స్థలం వాళ్ళకి వాళ్ళ వరకు ఉంటే వాళ్ళు కూడా నోరు ఎత్తుకోకుండా చేద్దాం.
అసలు అది చూద్దాం, ఇది చూద్దాం, కానీ మీ ఇష్టం వచ్చింది మీరు చేయండి సార్.
ఇప్పుడు వాళ్ళ స్థలం ఇప్పుడు వాళ్ళు ఎంతవరకు వాళ్ళు ఎంతవరకు అయితే కొను, అందుకనేనమ్మా వాళ్ళు ఎంతవరకు స్థలం ఉందో వాళ్ళ స్థలం వరకు వాళ్ళకి ఉంచేస్తే మనకి వాళ్ళకి దెంగలాట ఎందుకు?
మీరు మీకు ఇష్టం, మీకు న్యాయం కుదిరితే ఎక్కడ చేయండి. సరే సార్, మీరు చేయండి, తిరుగుతా చేయండి.
Okay okay okay.